చాలా విషాదం, తెలుగు ప్రజానీకానికి తీరనటువంటి లోటు జరిగింది. తెలుగు ప్రజలు, తెలుగు సంస్కృతి అంటే దాని ప్రతిబింబం రామోజీరావు గారు. ఆయన పేరు ఎత్తగానే అంతర్జాతీయ స్థాయిలో ఫిల్మ్ సిటీ గుర్తొస్తుంది, గ్రామీణ స్థాయిలో ఈనాడు పేపర్ గుర్తొస్తుంది. తర్వాత ఆయన ఒక ప్రగతిశీల శక్తి మా ఉద్దేశం. ఆయన చిన్నప్పుడు వామపక్ష ఉద్యమాలలో ముఖ్యంగా ఏఐవైఎఫ్లో ఉన్నాడు. తర్వాత ఆయన చికిత్స వ్యాపారం చేసినప్పుడు కూడా మాకు సంబంధాలు ఉన్నాయి. ఈరోజు కూడా సిపిఐ అయినా వామపక్షాలన్నా చాలా అభిమానం ఉండేది. వ్యక్తిగత మాకు కూడా కుటుంబానికి సన్నిహితమైన వ్యక్తి. ఆయన విజన్ ఎట్లా ఉంటుందంటే, ఐదు నెలల క్రితం కలిస్తే, ఐదు ఆరు నెలల క్రితం చంద్రబాబు నాయుడు ఎవరితో సంబంధం పెట్టుకోకపోయినా ఒంటరిగా పోటీ చేసిన నూట ముప్పై సీట్లు వస్తాయని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను. తర్వాత ఆయన బీజేపీతో సంబంధం పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఫోన్ చేశాను. అంటే ఏం చేద్దాంలేవయ్యా, ఇద్దరు దాడి కొట్లాడతారులే అని. అంటే విజన్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆయన మన చంద్రాయేశ్వరరావు గారి ఫౌండేషన్ పేరుతోటి వృద్ధాశ్రమం కట్టడానికి ప్రయత్నించినప్పుడు ఆయన దగ్గరుండి, ఇది భవిష్యత్తులో వాల్యుబుల్ ల్యాండ్ కాబట్టి అది పైకి కట్టండి అని చెప్పేసి అని ప్లాన్ మార్పిచ్చి ఆనాడే ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చి దగ్గరుండి పర్యవేక్షించాడు. అందువల్ల చంద్రాయేశ్వరరావు గారి హోమ్, ఓల్డ్ ఏజ్ హోమ్ ఉన్న ఆయనకి చాలా మక్కువ. అలాంటి వ్యక్తి ఈరోజు మా ఇంకొకటి ఏంటంటే తీరని కోరిక ఆయన చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రిని చూడాలనేటువంటి కోరిక ఉండే, కానీ ఇంకొక రెండు రోజులు ఉంటే అది కూడా చూసుండేవాడు. అది తీరని కోరికగా ఆయన మరణించారు మరణించారు. ఆయన మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి నా సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అయితే రాబోయే గవర్నమెంటు, వచ్చే గవర్నమెంట్ రామోజీరావు యొక్క ప్రతి ప్రతి బింబం ఉట్టిపడే పద్ధతిలో ఒక జ్ఞాపక జ్ఞాపకానికి ఉపయోగపడే ఒక మెమోరియల్ నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పి సూచిస్తాను. మాది సిపిఐ రాష్ట్ర ఆల్ ఇండియా కార్యవర్గం జరిగింది. ఎన్నికల సమీక్ష చేసుకున్నాము. దీనిలో ఆంధ్రప్రదేశ్లో ఊహించినటువంటి పరిణామాలు వచ్చినాయి, కానీ కేంద్రంలో ఊహించిన పరిణామాలు వచ్చినాయి. దేశం మొత్తం మీదుగా ప్రమాద స్థాయిలో ఉన్నప్పుడు ఒక సెక్యులర్ ఫ్రంట్ వస్తుంది అనుకున్నాం. అయితే మోడీ ఓడి గెలిచాడు.
ఇండియా కూటమి గెలిచి ఓడిపోయింది. వాళ్ళు గతంలో ఉన్న ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి. చివరికి ప్రైమ్ మినిస్టర్ మోడీ సీట్లు కూడా తగ్గినాయి, ఓట్లు కూడా తగ్గినాయి. అది వాళ్ళు ఒక్కళ్ళైతే పార్టీ గవర్నమెంట్ ఉండేది కాదు. అన్ని సెక్యులర్ ఫోర్సెస్ కానీ సపరేట్గా వస్తే ఆ గవర్నమెంట్ ఉండదు. అటు టీడీపీ తన నితీష్ ఇద్దరు కలవడం వల్ల నాకు వచ్చింది. అందువల్ల అదంతా నిజమైన మోడీ చేసేటువంటి ప్రతిబింబం కాదు. ఆయన అనేక అబద్ధాలతో కూడి దేవుడిని ఉపయోగించి చేసేటువంటి చట్టం చేసినా కూడా ప్రజలు అంగీకరించలేదు. చివరికి అయోధ్యను ఉపయోగించిన దేశం మొత్తం మీద నమ్మేవాళ్ళు కోరుకున్నాడు, అయోధ్యను ఓడిపోయారు బీజేపీ. దాన్ని బట్టి కేవలం ఒక భ్రమ నుంచి కడితే ట్రై చేసినారు కానీ ప్రజలు వాస్తవం తీసుకున్నారు. భవిష్యత్తులో ఈ వాళ్ళు అనుకున్న పద్ధతుల్లో అందుకే ప్లేట్ ఫిరాయించాడు. అంతకుముందు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి రకరకాల పద్ధతులు చెప్పాడు. బ్రతకనే ఇప్పుడు రాజ్యాంగం బుక్ తీసుకోండి. ఈరోజు ఫస్ట్ టైం ఎప్పుడైనా రాజ్యాంగం బుక్ తీసుకోలే, నేను రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి ఆయన ప్లాన్ చేసుకోవాలి కదా. ఎప్పుడైతే ఆయనకి కష్టకాలం వచ్చిందో గెలిచిన టెక్నికలీ చెప్పే ప్రైమ్ మినిస్టర్, సాంకేతికంగా ప్రైమ్ మినిస్టర్ తప్ప ప్రాక్టికల్ ప్రైమ్ మినిస్టర్ కాదు. కాబట్టి ప్లేట్ ఫిరాయించి నేను రాజ్యాంగాన్ని కాపాడుతానని చెప్పేసి ఫస్ట్ టైం అది చూపిస్తున్నాడు. దాన్ని బట్టి అర్థమైంది ఆయన గిల్టీనెస్ అంత. అయినా ఈ దేశాన్ని సెక్యులర్ నడిపేసానికి కావాల్సిన పద్ధతుల్లో బలమైనటువంటి ఉద్యమం వచ్చింది. పార్లమెంట్లో కూడా విశ్వసనీయ వీలు లేకుండా వచ్చింది. ఇండియా కూటమితో పాటు వామపక్షాలు ఉన్నాయి. ఈ దేశాన్ని వెనక తీసుకెళ్ళడానికి ప్రయత్నించింది కుదరదు. ఒక వెనక తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే ఆయనే పోతాడు తప్ప ఇంకో మార్గం లేదు. భవిష్యత్తు మళ్ళా యాంటీ బీజేపీ ఫోర్స్ వస్తే ఉంటుందని చెప్పేసి మేము భావిస్తాము. ఎంతవరకు?